విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్తో ఒంగోలు టీవీ ముఖాముఖి కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో నిర్మిస్తున్న మధ్యాహ్న భోజన పథకంలో సన్నబియ్యం అమలు జరిగిందా లేదా, ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అనే అంశముపై ప్రైవేటు కాలేజీలు, స్కూల్స్లో ఫీజుల మీద మీ అభిప్రాయం, మీరు మొదలుపెట్టిన సుప్రీంకోర్టు బెంచ్ దక్షిణ భారతదేశంలో నిర్మించాలి అనే దాని మీద రాయపాటితో ఒంగోలు టీవీ ముఖాముఖి కార్యక్రమం అందరూ తప్పక వీక్షించండి. మరియు మా ఒంగోలు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. అందరికీ నమస్కారం. Welcome to Ongole T V. మన మధ్యలో ఉన్నారు విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ గారు. విద్యార్థులు కూడా సమస్యల గురించి, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు పునఃప్రారంభమైన స్కూల్స్, మధ్యాహ్న భోజన పథకం గురించి సారు స్కూల్స్ని దర్శించి ఉన్నారు. వాటి గురించి రాయపాటి జగదీష్ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ముందుగా మధ్యాహ్న భోజన పథకంపై విద్యార్థి జేఏసీ దృష్టి పెట్టడానికి గల ముఖ్య కారణాలు ఏమిటి?
ఎందుకంటే కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు మంత్రిగా అయిన తర్వాత యువగళం పాదయాత్రలో మధ్యాహ్న భోజనంలో ఖచ్చితంగా సన్నబియ్యం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గతంలో ప్రభుత్వానికి మేము చాలాసార్లు డిమాండ్ చేసాం. ఎందుకంటే ఈరోజు ఈ కోటా బియ్యం బియ్యం తినటం వల్ల విద్యార్థులు అన్నం అరక్క చాలామంది హాస్పిటల్ పాలవటం కానివ్వండి, అన్నం అరక్క విద్యార్థులు చాలా ఇబ్బందులు పాలవటం కూడా జరుగుతుంది. అందుకే అదే రేటుకి కోటా బియ్యం కొనే రేటుకి సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు కానివ్వండి మధ్యాహ్నం భోజనం, ఎందుకంటే ఈరోజు కూలి పని చేసుకునేవాడు కూడా మంచి సన్న బియ్యం అన్నంతో కడుపు నిండా అన్నం తినాలని ఒక ఆలోచన ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వేలకు వేల కోట్లు ఖర్చు పెడుతుంది కాబట్టి మరి హాస్టల్లో కూడా సంక్షేమ హాస్టల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని, అదేవిధంగా మధ్యాహ్నం సన్న బియ్యంతో భోజనం పెట్టాలని ఒక ఆలోచన చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ఈరోజు హాస్టల్లో పరిశీలించడం జరిగింది. అయితే హాస్టల్లో సన్న బియ్యంతో భోజనం పెట్టడం జరిగింది కాబట్టి మేము ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టలేకపోయారు. నారా లోకేష్ గారు మరి మొదటిగా విద్యాశాఖ మంత్రి అవటం ద్వారా ఈరోజు మధ్యాహ్న భోజనం మరి సన్న బియ్యంతో పెట్టడం చాలా సంతోషంగా భావిస్తున్నాం.
స్కూల్స్లో సన్న బియ్యాన్ని అమలు చేశారని మీరు అనుకుంటున్నారా? మీరు తిన్నారు, భోజనం కానీ చేశారు, అది అవి భోజనం కానీ ఎట్లా ఉన్నాయి? పిల్లలకు మంచి ఆహారాన్ని అందించారు అనుకుంటున్నారా నారా లోకేష్ గారు?
గతంలో ఖచ్చితంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అన్ని సంక్షేమ హాస్టల్కి వెళ్ళాం, ఆ బియ్యం ఆ రైస్ తిన్నాము. ఆ రైస్ తీసుకొని వచ్చి కూడా మరి ఆ రోజున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా పార్సీలు ఒకటి పెట్టాం. ఆ రోజు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారికి ఒక పార్సీలు పెట్టాం. పవన్ కళ్యాణ్ కూడా వీళ్ళందరూ కూడా ఉన్నాయి మా దగ్గర. ఈ సంక్షేమ హాస్టల్లో సన్నబియ్యం అమలు చేయాలని ఒక ఉద్యమం చేసాం. దానిలో భాగంగా వాళ్ళందరికీ పార్సీలు కూడా పెట్టాం, ఇందాక తిన్నాం. గత ప్రభుత్వంలో కంటే కూడా ఇప్పుడు ప్రస్తుతం భోజనం అయితే చాలా బాగుంది, తిన్నాం. గుడ్డు వేసారు, అదేవిధంగా కర్రీ కూడా వేసారు. పిల్లలు కూడా ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంది. గతంలో ఉన్న భోజనానికి ఇది కొంచెం మెరుగ్గా బాగుందని కూడా చెప్పవచ్చు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో స్కూల్స్ అంటే స్కూల్ బ్యాగులు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, వీటిని మీరు పరిశీలించున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం వారు స్కూ గవర్నమెంట్ పిల్లలకి బ్యాగులు కానీ, షూస్ కానివ్వండి, సాక్సులు, బుక్స్ పంపించున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి నాణ్యత విషయంలో మీకు ఏమైనా లోపం కనిపించిందా?
ఖచ్చితంగా గత ప్రభుత్వం వచ్చేసి దాదాపుగా షూ దగ్గర నుంచి పిల్లలు తినే చిక్కీ దాకా ఒక ఏజెన్సీకే ఇచ్చారు. అంటే ఒక ఏజెన్సీకి ఎంతైతే ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వటం వల్ల గతంలో బ్యాగులు తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఉండేది, చిక్కీల మీద బొమ్మ ఉండేది, బ్యాగుల మీద బొమ్మ ఉండేది, కొన్నిట్లో బొమ్మలు ఉండే. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మన ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మరి గౌరవనీయులు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అనే ఒక లోగోను మరి ముద్రించి బ్యాగుల మీద ముద్రించడం వల్ల చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు రాజకీయ నాయకులు పార్టీలు మారుతూ ఉంటారు, అవతల పార్టీలు మారచ్చు, వీళ్ళు మారచ్చు. ఆ మహనీయులు అంటే విద్యార్థులకి విద్యాబుద్ధి నేర్పేటప్పుడు మహనీయుల యొక్క త్యాగాలు, స్వతంత్ర ఉద్యమాలు, మరి అంబేద్కర్ గారు ఇలాంటివన్నీ కూడా నేర్పించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సాదృశ్యం, లేదా చంద్రబాబు నాయుడు ఫోటో వేస్తే చంద్రబాబు నాయుడు గారు దేనికి సాదృశ్యం, లేదా పవన్ కళ్యాణ్ వేసుకుంటే పవన్ కళ్యాణ్ దేనికి సాదృశ్యం. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఫోటో లేకుండా మహనీయులైన ఫోటోలు చేయటం అనేది చాలా బాగుంది. బ్యాగులు కూడా కొంచెం పర్వాలా గట్టిగా ఉన్నాయి. మరి షూ కూడా పరిశీలించాం. మరి మంచి కంపెనీ కూడా మరి షూస్ కూడా తీసుకోవడం జరిగిందని చూసాం. మొత్తం పరిశీలించాం కాబట్టి బాగానే ఉంది. లేదా ఏమైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తాం.
ఇప్పుడు ఇప్పుడు మీరు చూసిన దాంట్లో ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కడా కూడా భద్రత లేదు అనే లోపం కనిపిస్తుంది. దీన్ని మీరు ప్రభుత్వం వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా భద్రత పరంగా అంటే కొన్ని స్కూల్స్కి నైట్ వాచ్మెన్లు ఉన్నారు, లేని వాటికి కూడా వాచ్మెన్లు ఏర్పాటు చేయటం, మరి భద్రత పరంగా ఏమైతే ఏర్పాట్లు ఉన్నాయో ఆ హెడ్మిస్ట్రెస్ చెప్పాం. ఆ హెడ్మిస్ట్రెస్ మరి ఆ పాఠశాలల్లో భద్రతకు సంబంధించిన అన్నీ కూడా ఆమె దృష్టికి తీసుకొని వెళ్ళాం. ఆమె ఖచ్చితంగా ఏదైతే మున్సిపల్ సంబంధించిన మంత్రి గారు లేకపోతే విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అక్కడ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆమె చేయని పక్షంలో ఖచ్చితంగా మేము నెక్స్ట్ వెంటనే విద్యార్థి యువజన చేసే ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతాం.
ప్రైవేట్ పాఠశాలల్లో స్కూల్స్ అధి ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారని తల్లిదండ్రులు కొంతమంది వాపోతున్నారు. ప్రైవేట్ పాఠశాలను మీరు సందర్శించారా?
ప్రస్తుతానికైతే ఈ విద్యా సంవత్సరం ప్రైవేటు పాఠశాలలు ఇంకా సందర్శించలే, త్వరలో కార్యక్రమం పెట్టుకుంటాం. ప్రైవేట్ పాఠశాలల్లో సందర్శిస్తాం ఖచ్చితంగా. ఫీజు నియంత్రణ చట్టం గతంలో ఇచ్చిన జీవో ఉంది. ఆ జీవో ఏదైతే ఫీజు నియంత్రణ చట్టం ప్రకారం ఇరవై ఐదు వేలు తీసుకోవాలి ఇంటర్మీడియట్, లేదా పదిహేను వేలు తీసుకోవాలి. ఒక పాఠశాల ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా ఎంత ఫీజు అయితే వసూలు చేస్తారో అంత ఫీజు మరి ఉండాలి అక్కడ. అయితే పిల్లల దగ్గర ఫీజులు ఎక్కువ వసూలు చేసుకొని టీచర్ల జీతాలు వచ్చేసరికి సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని కూడా పరిశీలిస్తున్నాం. ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి నారా లోకేష్ గారు చాలా సానుకూలంగా ఉన్నారు. ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకొని అమలు చేసే విధంగా మరి స్కూల్స్ ఏ విధంగా ఉండాలన్నది కూడా మేము పరిశీలిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడు ముఖ్య మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం స్టూడెంట్స్కి స్టూడెంట్స్ మీద కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి మీద కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ఫుల్ పాలన చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
గత ప్రభుత్వం మీద కన్నా ఇప్పుడున్న ప్రభుత్వం కొన్ని మార్పులు తీసుకొని వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండో తేదీయే పునర్ప్రారంభమయ్యాయి. మరి తర్వాత దాన్ని పరిశీలించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ విద్య నేర్పించారు పిల్లలకి, నాడు నేడు పేరుతో కొన్ని పాఠశాలలు కూడా చాలా బాగా కట్టడం జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం వన్ ఇయర్ అవుతుంది కాబట్టి దాన్ని మనం పరిశీలించి చూసిన తర్వాత ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి వాటిని పోరాటం ద్వారా విద్యార్థులకు అందజేయటమే మా లక్ష్యం.
తల్లికి వందనం ప్రభుత్వం వారి పథకాల్లో భాగంగా తల్లికి వందనం ఒక పథకం అది చాలా వరకు గత సంవత్సరంలోనే పడాల్సింది అది. సో ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేస్తాను అంటున్నారు. ఇంకా చాలా వరకు పడలేదని వినిపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ రోజుకి తల్లికి వందనం పథకం గత ప్రభుత్వం ప్రతి కుటుంబంలో ఒకళ్ళకే ఇచ్చేది. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం యొక్క ఆలోచన చేసి దానికి సంబంధించి, ఎందుకంటే ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితులు బాగలేవు, ఎందుకంటే విభజించిన ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఒక పక్క రాజధానిని అభివృద్ధి చేయాలి, ఇంకో పక్క పారిశ్రామిక రంగంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఇంకో పక్క ఏ అయితే సూపర్ సిక్స్ ఇచ్చారో వాటిని అమలు చేయాలని ఒక ఆలోచనలో భాగంగానే ఈరోజు మరి తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండు నిన్న జూన్ పన్నెండో తేదీ ప్రారంభించారు. అందరి అకౌంట్లో కూడా కొంతమంది అకౌంట్లో పడ్డాయి, కొన్ని అకౌంట్లు మరి రేపు ఆరో తేదీలోపు మొత్తానికి కూడా అకౌంట్లో తల్లికి వందనం ప్రతి ఒక్క విద్యార్థి, ఒక కుటుంబంలో ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురికి తల్లికి వందనం వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి ఇస్తారని ఒక నమ్మకం ఉంది. దాన్ని విజయవంతం చేస్తారని మాకు తెలిసింది.
ఆఖరి ప్రకాశం జిల్లా నుంచి సమైక్యాంధ్ర ఉద్యమం చాలా ఉద్యమాల్లో మీరు పాలు పంచుకొని ఉన్నారు. ఇప్పుడు మీరైతే సుప్రీంకోర్టు బెంచ్ దక్షిణ భారతదేశంలో నిర్మించాలి మరియు పార్లమెంటు సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఒక సమావేశాన్నైనా ఆంధ్రప్రదేశ్లో నిర్మించ నిర్వహించాలి అని మీ డిమాండ్ ఉంది. దీని మీద మీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తాం. ఎందుకంటే దక్షిణ భారతదేశం మొదటి నుంచి కూడా అన్యాయానికి గురైంది. దాదాపుగా నూట ఇరవై తొమ్మిది మంది ఎంపీలు, యాభై ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులు, అదే యాభై ఐదు కోట్ల మంది ప్రజలు. ఈరోజు ఐదు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఈ ఐదు రాష్ట్రాల ప్రజలు యాభై ఐదు కోట్ల మంది ఉన్నారు. దీని ట్యాక్స్ వచ్చేసి ముప్పై ఐదు పర్సెంట్. అంటే ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఒక ఐదు రాష్ట్రాలు ముప్పై పర్సెంట్ పైనే ఈరోజు భారతదేశం మొత్తాన్ని ట్యాక్స్ కడుతుంది. కాబట్టి మాకు ప్రజలకు సుప్రీంకోర్టు బెంచ్ ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఏర్పాటు చేయటం వల్ల అందరికీ అందుబాటులో ఉంటుంది. సిబిల్ స్కోర్ సిబిల్ స్కోర్ను కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు దక్షిణ భారతదేశంలో ఒక పార్లమెంట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే రెండు పార్లమెంట్లు ఉంటాయో, ఒకటి ఉత్తర భారతదేశంలో ఢిల్లీలో ఒక పార్లమెంట్ ఉంది, దక్షిణ భారతదేశంలో ఒక పార్లమెంట్ ఉంటే దేశం మొత్తం కూడా అక్కడే ఉంటుంది. ఎందుకంటే డిఫెన్స్ రంగం కానివ్వండి, నేవీ రంగం కానివ్వండి, అంటే దాదాపుగా భారతదేశానికి సంబంధించిన అన్ని సంస్థలు మొత్తం కూడా ఆ యొక్క పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఉండాలి. కాబట్టి ఆ ప్రాంతం మొత్తం డెవలప్ అయ్యిద్ది. దాంతోపాటుగా మనుషుల మధ్య విద్వేషాలు కూడా ఉండవని చెప్పి తెలియజేస్తాం.
Thank you Rayapati Jagadish గారు.
నమస్కారం.